పటాన్చెరువు నియోజకవర్గం పరిధిలోని ఉస్మాన్ నగర్ గ్రామంలో బ్రదర్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆషాఢమాస పోచమ్మ తల్లి బోనాల జాతర పలానా బండి మరియు తొట్టెలను ఊరేగింపుగా ఊరేగించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉస్మాన్ నగర్ మాజీ ఉప సర్పంచ్, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు శ్యామరావు విచ్చేసి అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి ఊరేగింపును ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ ఉస్మాన్ నగర్ గ్రామ ప్రజలకు అమ్మవారి బోనాల జాతర శుభాకాంక్షలు. బ్రదర్ యూత్ అసోసియేషన్ సభ్యులు ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చే బోనాల పండుగను అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. డప్పు వాయిద్యాలతో, పోతురాజుల విన్యాసాలతో మా గ్రామ ఆడపడుచులు ప్రతి ఒక్కరూ బోనంతో ఊరేగింపుగా వచ్చి అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తారు. అమ్మదయ అందరిపైన ఉండాలి, అందరం బాగుండాలి, సుఖ సంతోషాలతో ఉండాలని, సకాలంలో వర్షాలు పడి పంటలు బాగా పండాలి, దేశ ప్రజలందరూ ఆర్థికంగా మంచిగా ఉండాలి. జాతర రోజున ఎటువంటి ఆటంకాలు జరగకుండా చూసుకుంటాము.
మున్సిపాలిటీ ఉస్మానా గ్రామంలో మరి బ్రదర్స్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి మరి అమ్మవారి యొక్క పలారం బండి, అలాగే మరి ఈ కార్యక్రమం ఉదయపు కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు, కార్యకర్తలు, మాజీ సర్పంచులు, వార్డు మంత్రి నమస్కారాలు. మరి ఈరోజు ఏదైతే బ్రదర్స్ యూత్ కొత్తగా అయ్యారో ఏర్పాటు చేశారో, ఇక ముందు ఎప్పుడు కూడా మీరు ఇలానే చేసి మరి మా యొక్క ఆశీస్సులు మీకు ఎప్పుడు ఎల్లప్పుడూ ఉంటాయి. మరి గతంలో కూడా ఎప్పుడు ఇలానే ఉంటాయి కాబట్టి మరి ఎప్పుడు మన ఉస్మానా గ్రామంలో అమ్మవారికి ఇలానే చేస్తే మా భగవంతుడు కూడా మరి మనకు అష్టశార సుఖసత కలిగిస్తారు. కాబట్టి అందరూ కూడా మరి అమ్మవారి ఊరేగింపులో పాల్గొని ఆ పలారపంలో పాల్గొని అమ్మవారి యొక్క కృపను మనము ప్రసాదంగా తీసుకుంటే బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. మరి ఈరోజు పోతురాజు విన్యాసోతి కొత్త కొత్తగా ఏర్పాటు చేసి యూత్ వాళ్ళ ఆధ్వర్యంలో చాలా మంచి కార్యక్రమం ఉంది. ముందు ముందు ఇలా సేవా కార్యక్రమం చేసుకోవాలి. అలాగే రేపు ముంగడ గాలిపోచ బోనాలు గురువారం జరుగుతున్నాయి కాబట్టి ఆ రోజు కూడా మీరు ఇలానే చేసుకుంటే చాలా బాగుంటుంది కోరుకుంటున్నాను. జై హింద్.